ప్రపంచ పెట్టుబడిదారులకు హైదరాబాద్ ఉత్తమ గమ్యస్థానమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జీసీసీలకు గమ్యస్థానంగా ఉన్న హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలని ఢిల్లీలో జరిగిన అమెరికా భారత్ వ్యూహాత్మక భాగస్వామ్య ఫోరం సదస్సులో కోరారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదిన హైదరాబాద్లో జరిగే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు మల్టీనేషనల్ కంపెనీల ప్రతినిధులను రేవంత్ రెడ్డి ఆహ్వానించారు.
ఢిల్లీలో జరిగిన అమెరికా భారత్ వ్యూహాత్మక భాగస్వామ్య ఫోరం సదస్సులో పాల్గొన్న C M Revanth Reddy Telangana rising twenty forty seven vision ను ప్రదర్శించారు. అనంతరం మాట్లాడిన ఆయన భారత్లో పెట్టుబడులకు హైదరాబాద్ ముఖద్వారమని తెలిపారు. దేశంలోనే పెద్ద సంఖ్యలో యువత, వేగవంతమైన వృద్ధి రేటుతో తెలంగాణ ముందుకెళ్తోందన్నారు. మహిళా సాధికారత, నాణ్యమైన విద్య, యువతకు నైపుణ్య శిక్షణ, పట్టణాభివృద్ధితో పాటు మెరుగైన వసతులు, అత్యున్నత జీవన ప్రమాణాలతో అంతర్జాతీయ స్థాయి నగరంగా హైదరాబాద్ను నిలపడమే తన ప్రథమ ప్రాధాన్యత అని తెలిపారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ముప్పై వేల ఎకరాల్లో నిర్మిస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీ భారతదేశంలోనే నూతన నగరంగా మారుతుందని సీఎం పేర్కొన్నారు. మూసీ నది పునరుజ్జీవనం పూర్తయితే హైదరాబాద్ నైట్ ఎకానమీ కొత్త దశలోకి ప్రవేశిస్తుందని అన్నారు. డ్రైపోర్ట్, మెట్రో విస్తరణ, త్రిబులార్, రేడియల్ రోడ్లు, ఓఆర్ఆర్ త్రిబులార్ మధ్య మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ వంటి కీలక ఇన్ఫ్రా ప్రాజెక్టుల పురోగతిని వివరించారు. చైనా ప్లస్ వన్ మోడల్కు గ్లోబల్ సమాధానం తెలంగాణ అవుతుందన్నారు. హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫర్డ్ వంటి ఐవీ లీగ్ విశ్వవిద్యాలయాలు హైదరాబాద్లో ఆఫ్షోర్ క్యాంపస్లు ఏర్పాటు చేస్తే తక్కువ ఖర్చు, సులభమైన వీసా విధానాలతో దక్షిణాది దేశాల విద్యార్థులకు నాణ్యమైన విద్య లభిస్తుందని రేవంత్ చెప్పారు. రోడ్లకు నేతల పేర్లు పెట్టే విధానాన్ని మార్చి హైదరాబాద్లో ముఖ్యమైన రోడ్లకు గూగుల్, మెటా, టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీల పేర్లు పెడతామన్నారు. రెండు వేల ముప్పై నాలుగు నాటికి తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా, రెండు వేల నలభై ఏడు నాటికి త్రీ ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో జరిగే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు మల్టీనేషనల్ కంపెనీల ప్రతినిధులను సీఎం ఆహ్వానించారు. సీఎం విజ్ఞప్తికి సిస్కో మాజీ C E O John Chamber, America Bharat వ్యూహాత్మక భాగస్వామ్య ఫోరం సీఈఓ అధ్యక్షులు డాక్టర్ ముఖేష్ ఆఘీ సహా మిగతా ప్రతినిధులు సానుకూలంగా స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డి దార్శనికత తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రస్ఫుటంగా కనిపిస్తోందని టెక్ దిగ్గజాలు ప్రశంసించారు.